Hello, good morning everyone. నేనండి స్వాతి వాళ్ళ హస్బెండ్ని. నాకైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే ఇష్టం లేదు. ఎందుకంటే ఈ ఛానల్ క్రియేట్ చేసిన కాడ నుంచి మా మిస్సెస్ ఇస్తుంది. నేను ఎందుకు ఇస్తున్నానంటే మా మిస్సెస్ లేదు కనుక నాకు కంపల్సరీ అవ్వటం వల్ల ఇస్తున్నాను. అదేనండి, మేము అనుకున్న పరంగా 1 ఇయర్ తర్వాత లీవ్కి వచ్చాను నేనైతే. వచ్చిన తర్వాత మా మిస్సెస్ అయితే ఒక్క చోట ఉండట్లేదు, అక్కడికంటుంది ఇక్కడికంటుంది, మా రిలేషన్స్ దగ్గరకని వెళ్ళాలని అంటుంది. అదేవిధంగా చీరాలలో మా పాస్టర్ గారు వాళ్ళ అన్నయ్య గారు ఒక అతను ఉన్నారండి, వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము పాండురంగాపురంలోని ఒక బీచ్ ఉందండి, బీచ్ దగ్గరికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. ప్లాన్ చేసుకున్న తర్వాత వి కన్స్ట్రక్షన్స్ అనే ఒక స్పోర్ట్స్ ఏరియా ఉంది, దాని దగ్గరికి వెళ్తే 3 o'clock వెళ్ళామండి. అక్కడైతే క్లోజ్ అయిపోయింది మ్యాక్సిమం. తర్వాత మేము ఓడ్రైవ్కి, చీరాల ఓడ్రైవ్కి వెళ్దామని ప్రిపేర్ అయిపోయాం. అందరైతే దిగేసారు అక్కడికి వెళ్దామని. టైం అయితే యాప్ అయిపోయింది సార్, ఇప్పుడు కుదరదు, రేపు రండి అన్నారు. అందుకే మేము రిటర్న్ బ్యాక్ అయ్యాం. ఇదే వి కన్స్ట్రక్షన్ ఎవ్రీథింగ్ అక్కడ ఉన్నాయండి. అక్కడ నుంచి రిటర్న్ అయిన తర్వాత ఈ మధ్యలో చిన్న షార్ట్ తీసాము. షార్ట్ తీసేసాము. తీసిన తర్వాత మెల్లగా కారులో వెళ్తా వెళ్తా ఈ షార్ట్ తీసాను. ఎందుకంటే ఈ వాయిస్ ఓవర్ వేయటం అనేది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా వాయిస్ మేల్ వాయిస్ వచ్చేసేసరికి అట్రాక్టివ్గా ఉండదు. మా వీడియోస్కి ఇంకా సబ్స్క్రిప్షన్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు. అట్రాక్ట్ చేసే విధంగా మాట్లాడాలని మేము అనుకుంటున్నాం, కానీ మాకు కుదరట్లేదండి. వ్యూవర్స్ కూడా మా బ్లాగ్స్ని లైక్ చేయట్లేదు మాకైతే అనిపిస్తుంది. అక్కడ నుంచి బ్యాక్ అయిన తర్వాత మేము ఇక్కడ పాండురంగాపురం దగ్గరలో ఉన్న బీచ్కి వచ్చాం. ఈ బీచ్ దగ్గర మైరా అని ఒక రిసార్ట్స్ ఉంది. వెరీ సింపుల్లీ సూపర్ బండి. మీకు ఇప్పుడు చూపిస్తాను విజువల్స్. అక్కడ మేమైతే కిందకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇదేనండి మైరా, పూర్తిగా తీరేంటి మైరా రిసార్ట్స్. అతను మా పాస్టర్ గారు, నేను. ఈ పక్కన ఒక ల్యాండ్ ఉంది కొబ్బరి తోటలాగా. పాస్టర్ గారు నేను దిగి వెళ్తున్నాం. మైరా రిసార్ట్స్ అని లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా ఇక్కడ స్టే చేయొచ్చండి. ఇతనే ఈమెనండి మా మిస్సెస్ స్వాతి. ఇంట్రడక్షన్ గురించి అక్కడ ఉంది మైరా. అండ్ ఇది ఎంట్రన్స్ అండి. వెరీ సింపుల్గా బంబూస్తో వెరీ డిజైన్గా మంచిగా అయితే డిజైనబుల్గా భలే చేశారు.
ఓ నైస్. నెక్స్ట్ వచ్చేసేసి ఇక బీచ్కి ఇదేనండి పాండురంగాపురం బీచ్. ఇక్కడైతే చాలా కూల్గా ఉంది. వెరీ సింపుల్గా జనాలు లేరు. ఎవరైనా సరే దూరం నుంచి వచ్చేవాళ్ళు సింపుల్గా రావాలనుకుంటే చీరాల్లో పాండురంగాపురం బీచ్కి వచ్చారంటే సింపుల్గా ఉండేసి వెళ్ళిపోవచ్చు. ఫ్లోటింగ్ ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. Simple super. మా మిస్సెస్ ఒక్కొక్క చోటకు వెళ్ళింది, ఫోటోలు దిగింది. రిసార్ట్స్ వచ్చేసి లోపలికైతే మేము వెళ్ళలేదు కనుక మేము దాని గురించి పెద్ద బ్రీఫ్ చేయలేకపోతున్నాం. కాకపోతే సూపర్గా అయితే ఉంటుంది. పొజిషన్స్ ఇస్తూ మేమైతే 2021లో స్వాతి క్రియేషన్స్ వ్లాగ్స్ అనేది ఒక క్రియేట్ చేసామండి యూట్యూబ్ ఛానల్. దాంట్లో 6000 సబ్స్క్రైబర్స్, మోనిటైజ్ అయిపోయింది. మోనిటైజ్ అయిపోయిన తర్వాత మేము గరికపాటి గారి కొన్ని వీడియోస్ అప్లోడ్ చేయటం వల్ల రియూజ్డ్ కంటెంట్ అని కాపీ స్ట్రైక్ వచ్చేసింది. దాని తర్వాత డిమోనిటైజ్ అయిపోయింది. చాలా అప్సెట్ అయ్యామండి. అప్సెట్ అయిన తర్వాత Restart couples అని ఒక ఛానల్ క్రియేట్ చేసాం. మధ్యలో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దీన్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వ్లాగ్స్ మేము క్రియేట్ చేయడానికి మా సహాయపడండి. మీ యొక్క పుషింగే మాకు కొంచెం ధైర్యం. మీరు కనుక కొంచెం వ్యూవర్స్ సబ్స్క్రిప్షన్ పెరిగితే మేము ఇంకా ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తామని మేము అనుకుంటున్నాం. పెద్ద పెద్దగా సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగలేను. నచ్చితే కనుక వ్యూ పాయింట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో కోసం, అప్డేట్ కోసం, నెక్స్ట్ వచ్చే బ్లాగ్ కోసం నోటిఫికేషన్ వచ్చింది చూడొచ్చు. ఇది ఏంటంటే అండి, సూర్యలంక బీచ్ అనేది ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళాం మేము. ఇది చీరాల్లో ఓ డ్రైవ్ దగ్గర బీచ్. ఇదైతే సింపుల్ సూపర్గా ఉందండి, సింపుల్ సూపర్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. పిల్లలందరూ ఇక్కడ మేము నిన్న ఒక 10-15 మంది వెళ్ళాం. పిల్లలందరూ ఒక వ్యూ పాయింట్ ఉంది అక్కడ, రాళ్ళు గీళ్ళు అండ్ ఒక చిన్న పంట కాలువ వెళ్తుంది, దాని దగ్గరికి అయితే అందరూ పరిగెత్తుతున్నారు. వావ్, పరిగెత్తుతున్నారు. అక్కడ రాళ్ళు అవన్నీ షూటింగ్ స్పాట్ అనుకుంటా, బాగుంది. అక్కడికి వెళ్దామని మేము బయలుదేరాం. బయలుదేరితే మధ్యలో మా మిస్సెస్ కింద ఉన్న పీతలు చిన్న చిన్న పీతలు ఉన్నాయి, వాటిని చూపించడానికి ట్రై చేస్తుంది మా మిస్సెస్. ఈ చుట్టుపక్కల ఉన్న కొబ్బరి తోటలు అండ్ తాడి చెట్లు ఇవి ఈయనే అండి పాస్టర్ గారు, మా మిస్సెస్ వాళ్ళ బ్రదర్. ఇది నేను నడుచుకుంటా మెల్లగా వెళ్తున్నాను. దగ్గరికి అయితే వచ్చేసాం. పిల్లలు అప్పటికి ఆల్రెడీ దిగేశారు, లోపలికి వెళ్ళిపోయి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా సముద్రంలోకి దిగేశారు. ఈ రాళ్ల కింద అయితే పెద్ద పెద్ద పీతలు ఉన్నాయండి, అవి కూడా పట్టాం మేము, పీతలు పట్టాం. అతను ఒక ఫిషర్ మ్యాన్ వల వేస్తున్నాడు ఫిష్ పట్టడానికి. ఈ సముద్రంలో మ్యాక్సిమం దొరికే ఏంటంటే మొయ్యి చేపలు. ఆ మొయ్యి చేపలు అయితే దొరికినాయి అతనికి, చాలా వాటికి ఉన్నాయి, చాలా దొరికినాయి. వేస్తున్నాడు, చాలాసేపు నుండి నిరీక్షణలో ఉన్నాడు. అతను కూరకైతే సంపాదించుకుంటాడు పక్క. మనం దగ్గరకు వచ్చేసాం. దగ్గరకు వచ్చిన తర్వాత అందరు చెప్పలైతే వదిలేసి, అది ఒక రిసార్ట్స్ అక్కడ ఉండటానికి ఉంది. ఆ మధ్యలో కాపాడుతుంది చూసారా, అదే ఒక పంట కాలువ. పంట కాలువ అని అనలేము, పెద్ద కాలువే, ఏరగాలువ అన్నమాట. ఇక్కడ నుంచి సముద్రం ఒక పాయ బయటకు వెళ్తుంది. ఈ రాళ్లపైన అందరూ వాకింగ్ చేస్తారు. ఈ రాళ్ల లోపల ఉన్నాయి పీతలు. ఇదే మిసెస్ అష్మితా రెడ్డి పరిగెత్తుంది సముద్రంలోకి. పాస్టర్ గారు వాళ్ళ మిస్సెస్, మా మిస్సెస్ వాళ్ళ కూతురు, మా సిస్టర్ ఒక ఆమె, వీళ్ళందరూ ఇప్పుడు సర్కస్ చేస్తారనమాట. ఈ రాళ్లపైన నడుచుకుంటూ ఒక పోటీ పెట్టుకుంటున్నారు. చూద్దాం. పిల్లలైతే ఆల్రెడీ సీన్ సైడ్ ఆడుకుంటా మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే దిగలేదు, ఎందుకంటే చాలా దూరం, మళ్ళీ బాగా దూపు నీరుతో మళ్ళీ వెళ్ళి స్నానాలు చేయాలి, ఇబ్బంది అవుతుందని. ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు. ఈ విజువల్స్ అయితే చూస్తున్నారు, కాకపోతే మాట్లాడాలని ఒకటే అనుకుంటున్నాను, కాకపోతే మాట్లాడలేకపోతున్నాను. మేబీ ఇంకా పార్ట్ 2 ఉన్నాయండి. దీని తర్వాత ఇంకా చాలా వీడియోస్ అయితే నేను తీసాను. పార్ట్ 2 కోసం చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.
వాయిస్ ఓవర్ నాది బాగుంటుందో బాగోదో అని ఇస్తున్నాను, కాకపోతే తప్పదు ఇవ్వాలి. మా మిస్సెస్ లేదు కనుక నేను వీడియో అప్లోడ్ చేయాలి కనుక వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇప్పుడు అదే పోటీ నడుస్తుంది. ఈ నలుగురు పోటీ పెట్టుకున్నారు. ఎవరు ముందు వెళ్తే వాళ్ళకి ఒక రింగ్ అంట ఆఫరు. ఎవరు వెళ్తారో చూద్దాం. మా మిస్సెస్ అయితే ఫస్ట్లో ఉంది, కాకపోతే వెనకాల వాళ్ళ బ్రదర్ చాలా ఫాస్ట్గా నడుస్తున్నాడు. ఏమికంటే ముందు అతనే వెళ్ళేలా ఉన్నాడు సార్. ఇతనే పీతలు పట్టే కుర్రవాడు మిస్టర్ బబులు. పీతలను చూస్తున్నాడు, లోపల పీతలు ఉన్నాయి అని చూపిస్తున్నాడు నాకు. పీతలు వచ్చిన తర్వాత చూద్దాం, పీతలు పడదాం. లోపల అదిగో పీత, అది కాపడిందా? పీత అయితే ఉందండి. 2-3 పీతలు పట్టుకున్నాడు కుర్రోడు. Oh my God, reach designations. అయ్యో, రోషిని వెనక, హాసిని వెనక, వీళ్ళైతే చాలా లేట్. ఇతనేమో పీతలే చూస్తున్నాడు బబులు, కొండరాళ్ళ మీద పీతలు చూస్తున్నాడు మా వాడు. బబులు దొరికినాయి అంటారా అన్న పీతలు లేదా? ఉన్నాయి. అదిగో పీత, అదిగో పీత, అది పీతే లోపల దాక్కుంది, ఇసుక లోపల దాక్కుంటుంది. ఇక్కడ ఏటి పీతలు అంటే అలాగే మేబీ అలాగే ఉంటాయి. ఓ my God, పీత is పకడింగ్. అవి చిన్న చిన్నవి అయినా సరే చాలా పౌరుషంగా భలే కుట్టేస్తాయి ఇవి. మేబీ ఆశని నేను తీస్తున్నా, నేను పీత తీయటానికి ట్రై చేశాను. ఓ my God, ఓ అదిగో పీత ముడుచుకుపోయి ఉంటుందండి పీత అనేది. ఇది అటాక్ చేయడానికి రెడీగా ఉంటుంది, లోపలికి వెళ్ళిపోవటానికి. ఇసుక తోడుకుని లోపల ఉంటాయి పీతలు. తెగబట్టేసి నేను. మా వాడు బబ్బులు ఇవాళ చారు పెట్టుకుంటాడు ఆ పీతలతో. 2-3 పీతలు అయితే దొరికినాయి వాడికి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు వాడు. నేనేనండి ఆఫ్టర్ 1 year తర్వాత లీవ్కి వచ్చాను. ఇట్లా ఎంజాయ్ చేస్తా తిరుగుతున్నాను అక్కడికి ఇక్కడికి, ఓడరేవులకి, సూర్యలంక బీచ్కి, వండర్లాకి, నెక్స్ట్ చాలా చోట్లకి తిరుగుతూనే ఉన్నాం. ఖాళీగా అయితే లేము. మరి రంగు రంగుల కలర్ఫుల్ పీతలు ఉన్నాయి అక్కడ, రంగు రంగుల. వీలైతే ఒకటి మా Restart couples ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఒకసారి దెబ్బతిని చాలా డిసప్పాయింటెడ్లో ఉన్నాం. కొత్త ఛానల్ ఓపెన్ చేసాం. కొంచెం మీ సపోర్ట్ ఇచ్చారంటే గ్రోత్ అయితే. మేము ఎన్నో చేయాలనుకున్నాం సహాయ కార్యక్రమాలు. మోనిటైజ్ అయిపోయిన తర్వాత, మనీ వచ్చిన తర్వాత అది ఎప్పటికైతే దేవుని చిత్తం, అదైతే దేవునికి వదిలేస్తున్నాం. ఎప్పటికైనా అవని అన్నీ.
ఓకేనా ఫ్రెండ్స్? అలాగే లాస్ట్గా చిన్న మాట, నేను ఫైండ్ అవుట్లో ఉన్న పీతలు పడటానికి తిరుగుతూ ఉన్న బబ్లుతో పాటు. ఓకేనా? లాస్ట్గా మా ఛానల్ కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్ కోసం బెల్ ఐకాన్ బటన్ నొక్కండి. ఇంకా ఏమన్నా మేము బ్లాగ్స్ వదిలితే నోటిఫికేషన్ వచ్చింది. ఇంతటితో సెలవండి. Restart couples 89 signing off, Raju.